మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to morning show. నేను మీ దిలీప్. ఈరోజు మనతో ఉన్నారు సినీ అనలిస్ట్ GR మహర్షి గారు. సార్ నమస్తే సార్.
నమస్తే Dilip.
Sir, super star Krishna గారు గతంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణరాజు, శోభన్ బాబు ఐదుగురు చాలా సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీలో ఎవరికి ఫ్యాన్ బేస్డ్గా వాళ్ళు ఉండేవారు. కానీ వీళ్ళు నలుగురు ఒక ఎత్తు అయితే సూపర్ స్టార్ కృష్ణ గారు ఒక ఎత్తుగా ఉండేవారు. అంటే ఆయన ఏ సినిమా తీసినా అది సమాజానికి ఉపయోగపడేలాగా, ప్రభుత్వాన్ని ప్రశ్నించేలాగా, నెక్స్ట్ అందరినీ ఆకట్టుకునే విధంగా ఆయన సినిమాలు అనేవి ఉండేవి. అసలు కృష్ణ హైప్ అప్పట్లో ఎలా ఉండేది సార్? అసలు ఆయనకి అంత ఫ్యాన్ బేస్ రావడం గల కారణాలు ఏంటంటారు అసలు?
ఫ్యాన్ బేస్ రావడానికి కారణం ఏమిటంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై నాటికి ఎన్టీఆర్ గారు అప్పుడప్పుడే జానపదాల నుంచి బయటకు వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఏఎన్ఆర్ గారు ఏమిటంటే పూర్తిగా సోషల్స్, అంత మునుపు బాలరాజు అలాంటి జానపద సినిమాలు తీసినప్పటికీ ఏఎన్ఆర్ గారు తన బలం అంతా కూడా సోషల్ డ్రామాలో ఉంది, ఫ్యామిలీ డ్రామాలో ఉంది, లవ్ స్టోరీస్లో ఉన్నాయి అని గమనించి ఆయన వాటికి పరిమితమయ్యారు. శోభన్ బాబు గారు ఏమిటంటే ఆయన కూడా అప్పుడప్పుడే అప్కమింగ్, ఇంకా ఎస్టాబ్లిష్ కాలేదు ఆయన.
హ్మ్.
కృష్ణ గారికి ఒక మంచి అద్భుతమైన ఒక జానర్ దొరికింది.
హ్మ్.
ఎప్పుడైతే హాలీవుడ్లో ఒక కొత్త ట్రెండ్ మొదలైంది, అంటే ముందు నుంచి ఉంది వాళ్ళకి, హఠాత్తుగా ఏమిటంటే ఈ క్లింట్ ఈస్ట్వుడ్ అనే యాక్టరు లేదా లీ వాన్ క్లిఫ్ ఇలా కొంతమంది యాక్టర్లు ఉన్నారు. వీళ్ళు వెస్ట్రన్ కౌబాయ్ సినిమాలు తీయడం మొదలుపెట్టారు.
హ్మ్.
అంటే ఏమిటి, ఒక అమెరికా అనేది పూర్తిగా ఎస్టాబ్లిష్ కాని ముందు ఇంకా అక్కడ ఉన్నటువంటి అపాచీలు, అపాచీలు మీన్స్ అక్కడ ఉన్న రెడ్ ఇండియన్స్, వీళ్ళంతా గొడవలు చేస్తున్నప్పుడు ఒక కల్చర్ ఉండేది. కౌబాయ్స్ అంటే ఏమిటంటే వాళ్ళు వాళ్ళకి పాపము మనలాగా నడిచి పోయే అలవాటు లేదు. అంటే ఒక ఆవులు మందను లేకపోతే ఇలా మందలు మందలుగా ఉన్నటువంటి పశు పెంపకాన్ని ఒక గుర్రం మీద చేసేవాడు. అదే కాకుండా ఏమిటంటే గన్ కల్చర్ ఎక్కువ ఉండేది. గన్ కల్చర్ ఎక్కువ అంటే క్రైమ్కి ఇదంతా కూడా గన్ కల్చరు, వాళ్ళ వేషధారణ, టోపీ గీపీ ఇదంతా వేరే ఉండేది.
ఆ!
దీన్ని పట్టుకొని సినిమాలు తీయడం మొదలుపెట్టారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
నిధి వేటకు వెళ్ళేది మెకానస్ గోల్డ్ అనే ఒక సినిమా, లేదా గుడ్ బ్యాడ్ అండ్ అగ్లీ అనే ఒక cinema. Good bad and ugly సిరీస్లో చాలా సినిమాలు ఉన్నాయి, ఫ్యూ డాలర్స్ మోర్, ఇలా దానికంతా కూడా ఒక ఒక టైప్గా ఉంటాయి ఆ సినిమాలు. ఎక్కువ మ్యూజిక్ ఎన్నో మోరికాన్ అనే అతను మ్యూజిక్ ఇచ్చేవాడు. ఆయన మ్యూజిక్కి సపరేట్గా ఉంటుంది. మీరు ఇప్పటికి కూడా యూట్యూబ్ పెడితే బోలెడన్ని ఇవి వస్తాయి, మ్యూజిక్ బిట్స్ వస్తాయి. ఈ కల్చరు మద్రాసులో ఎప్పుడైతే వీళ్ళు ఇంగ్లీష్ సినిమాలు చూడడం అనేది, మెడ్రాస్కి ఇంగ్లీష్ సినిమాలు వచ్చేటివి కదా మన భారతదేశానికి పెద్దగా, బాంబే, కలకత్తా, మద్రాస్ ఇలాంటి ఊర్లకు తప్ప ఇంగ్లీష్ సినిమాలు ఇంకా చిన్న ఊర్లలో ఆడే కల్చర్ ఇంకా లేదు అప్పుడు.
హ్మ్.
ఎప్పుడో ఒకటి వచ్చేటివి అనమాట. మార్నింగ్ షోస్ పది గంటలకు వేసేవాళ్ళు. మద్రాసులో ఎప్పుడైతే ఈ సినిమాలు వచ్చాయో ఈ సినిమాల పల్సు కృష్ణ పట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత ఆయన వరుసగా సినిమాలు తీశాడు. ఆ జానర్లో crime genre, cowboy genre, James Bond జానర్లో ఇంకా ఆయనకి ఎదురే లేదు. ఎవరున్నారు ఎదురు? నాగేశ్వరరావు గారు చేయలేరు, గుర్రం మీద ఎక్కి తుపాకీతో కాలుస్తూ చేయలేరు. ఎన్టీఆర్ గారు సోషల్ డ్రామాలు చేస్తున్నారు కానీ ఆయన కూడా ఒక దశలో నేనే మునగాడిని నేను సినిమా తీశారు, దాంట్లో గన్ కల్చర్ ఉంటుంది,
ఏం సినిమా అండి? నేనే నేనే మొనగాడు.
నేనే మునగాడిని. ఆ తర్వాత శోభన్ బాబు ట్రై చేశారు కానీ కిలాడి బుల్లోడని, దెబ్బకుట, దొంగల ముఠ అని ఏదో ట్రై చేశారు, ఆయన కూడా ట్రై చేశారు కానీ ఆయన సక్సెస్ కాలే. అయితే కృష్ణ గారి కంటే ముందు విజయలలిత గారు ట్రై చేశారు, చాలామందికి తెలియదు ఇది.
హ్మ్.
ఇప్పుడు విజయశాంతి గారికి పిన్ని ఉన్నారే, విజయశాంతి గారి పిన్ని విజయలలిత గారు.
హ్మ్.
విజయలలిత గారు ఏమిటంటే ఆమె అంతకు మునుపు ఇంగ్లీష్లో వచ్చిన కొన్ని ఉమెన్ లేడీ ఓరియంటెడ్ సినిమాల్ని ఆమె ఆమె ద్వారా తీశారు. రౌడీ రాణి, రివాల్వర్ రాణి అని తీశారు. రెండు ఆడినాయి సినిమాలు. దాంట్లో ఏమిటంటే జంటకు బదులు లేడీ ఉంటారు, ఆమె కూడా ఇలా టోపీ పెట్టుకొని గంతు కాలుస్తూ ఉంటారు. ఆ తర్వాత కృష్ణ గారు స్టా సినిమాలు స్టార్ట్ అయిన తర్వాత ఆమె హీరోయిన్గా వచ్చేసినారే కానీ కృష్ణ జోడీగా చాలా సినిమాలు చేశారు కానీ ఆమె నేరుగా రాలేదు. జ్యోతిలక్ష్మి గారు ఒక సినిమా తీశారు, కొరడా రాణి అని ఒక సినిమా తీశారు, లేడీ ఓరియంటెడ్ సినిమా.
హ్మ్.
కృష్ణ గారు ఆ జానర్లో బలంగా పాతుకుపోవడంతో పంతొమ్మిది వందల డెబ్బై నుంచి దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వరకు కుప్ప తెప్పల సినిమాలు, దాంట్లో కథ ఉండదు, ఏముండదు. నిజం నిరూపిస్తాను సినిమా, దాంట్లో ఏముండదు, నిజం నిరూపించేది ఉండదు, ఏముండదు. ఈయన ఆ ఈయన ఆవుల్ని ఎవరో ఒకటి పట్టుకుపోయి మోసం చేస్తే ఇతన్ని దొంగ, నువ్వే దొంగ దొంగ అని అంటే నేను నిజం నిరూపిస్తానే గన్ తీసుకొని బయలుదేరి గుర్రం మీద పోతూ ఉంటాడు. అంతే, గుర్రం మీద పోయి విలన్లు కొట్టి కాల్చి ఇది చేస్తూ ఉంటాడు. దాంట్లో ఎవరో ఇద్దరు ముగ్గురు విలన్లు ఉంటారు, వాళ్ళు చిన్నప్పుడే ఇతని తల్లిదండ్రులను ఏదో చంపింటారు, వాళ్ళ మీద పగబడతాడు, పగబట్టి ఫై ఫైనల్గా విలన్లు ఎత్తుక్కుంటూ పోయి కాల్చేస్తాడు. ఇట్లాంటి కథలు ఏముండదంట. హీరోయిన్ ఉంటుంది, హీరోయిన్తో కొద్దిసేపు లవ్, ఎవరో విలన్లు ఉంటారు, ఫైటింగ్లు, రెండు ఫైటింగ్లు, నాలుగు చేజులు, మూడు పాటలు, ఒక క్లైమాక్స్, అడితే సినిమా అయిపోతుంది.
హ్మ్.
కథ ఏముండదు. లేదంటే ఒక సైంటిస్ట్ ఉంటాడు, వాడిని ఎవడో కిడ్నాప్ చేసి ఉంటాడు. ఆ సైంటిస్ట్ దగ్గర ఉన్నటువంటి ఆ ఫార్ములా ఏదో ఉంటుంది, పిచ్చి ఫార్ములా ఒకటి ఉంటుంది, ఆ ఫార్ములాని కోసం వాడు వేధిస్తూ ఉంటాడు. ఆ సైంటిస్ట్ కూతురు హీరోయిన్ అయి ఉంటుంది, కృష్ణకి అమ్మాయి తగులుతుంది, కృష్ణ వెళ్ళి అతన్ని సైంటిస్ట్ని వాళ్ళందరినీ విడిపించి విలన్ని అంతం చూస్తాడు. ఇంతే. ఇట్లాంటి ఏమీ కథాబలము ఏమీ లేకుండా కుప్ప తెప్పల సినిమాలు వచ్చాయి కదా, దాంట్లో కొన్ని ఆడినాయి, కొన్ని ఆడలేదు.
హ్మ్.
వీటి వల్ల ఏమిటంటే కృష్ణకి ఒక బలమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది.
హ్మ్.
దానికి తోడు ఆయన ఏమిటంటే ఆయనే సొంతంగా మోసగాళ్లకు మోసగాడు తీయడంతో ఆయన ఆయన అభిమానులు ఒక రేంజ్లో చేశారు. అల్లూరి సీతారామరాజుతో ఇంక మళ్ళీ ఎనిక్కే చూసుకోలేదు ఆయన.
ఆయన ఇమేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అది కృష్ణకు ఏమిటంటే ధైర్యం, విపరీతమైన ధైర్యం. అంటే సినిమా నిర్మాణంలో ఎంతైనా ఖర్చు పెడతాడు ఆయన. ఆ సినిమా ఒకవేళ పోతే తాను మునిగిపోతాను అనే భయం కూడా లేదు ఆయనకి. మోసగాళ్ళకు మోసగాడు తీసినప్పుడు కూడా తన ఆస్తులు అన్నీ పోయినా పర్లేదని తీశాడు. అల్లూరి సీతారామరాజు ఎక్స్పెండిచర్ కూడా ఆ రోజుల్లో మామూలు ఎక్స్పెండిచర్ ఏం కాదు, సినిమా స్కోప్ అది, తొలి కలర్ సినిమా స్కోప్ అది.
అవును.
అంతకు మునుపు ఒకనారి వంద తుపాకులు అని ఒక సినిమా వచ్చింది, చాలామందికి తెలియదు ఆ సినిమా. విజయలలిత హీరోయిన్. ఒకనారి వంద తుపాకుల్లో ఏమిటంటే బ్లాక్ అండ్ వైట్, అది పార్షియల్ స్కోప్. అది తొలి స్కోప్ చిత్రంగా అల్లూరి సీతారామరాజు మనం చెప్పినప్పటికీ స్కోప్ని మొదటిసారిగా స్క్రీన్ మీద ఇంట్రడ్యూస్ చేసింది మాత్రము విజయలలిత సినిమానే, ఒకనారి వంద తుపాకులే. తర్వాత ఇక ఏమీ ఆయన ఆగలేదు, ఆయన సినిమాలు ఎక్కడ కూడా ఆగలేదు. సంవత్సరానికి పది పదహైదు ఫ్యామిలీ డ్రామాలు, గన్ రా gun culture, crime, James Bond, ఏ సినిమా ఈ సినిమాలో ఉన్నట్టుగా కృష్ణ ఇంకో సినిమాలో ఉండడు.
హ్మ్.
అది ఒక నెలలోనే రిలీజ్ అయిపోతాయి, పదహైదు రోజులు కోటి పదహైదు రోజులు కోటి, మళ్ళీ వారం గ్యాప్లో సినిమా కృష్ణ రిలీజ్ అయిన సినిమాలు కూడా ఉన్నాయి కృష్ణవి. ఇంతవరకు ఎవరికి లేదు ఆ రికార్డు.
హుహు.
వీళ్ళు ఇప్పుడు ఏడాది చేస్తున్నారు, రెండేళ్ళు చేస్తున్నారు. మన మన హీరోలు ఇప్పుడు ఉన్నారు కదా వరుసగా యంగ్ హీరోలు అంతా, వీళ్ళు సంవత్సరానికి ఒక సినిమా తీయడానికి ఓ అపసోపాలు పడుతున్నారు. ఆయన పదహైదు రోజులకు ఒక సినిమా రిలీజ్ చేసి పారేసాడు. మూడు షిఫ్ట్లు పనిచేసేవాడు ఆయన. ఆయన నిద్రపోయేవాడు కాదు.
హ్మ్. హుహు.
ఎక్కడైతే షార్ట్ గ్యాప్ దొరికితే నిద్రపోవడమే. ఏ వరుసగా పొద్దున ఏడు నుంచి కంటిన్యూగా మధ్యాహ్నం వరకు షిఫ్ట్, మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు షిఫ్ట్, రాత్రి తొమ్మిది నుంచి మళ్ళీ తెల్లవారు రెండు వరకు షిఫ్ట్.
అబ్బబ్బబ్బా!
ఆయన నిద్ర ఆయన నిద్రపోతే కూడా షూట్ చేసేవాడు.
<laughs> హ్మ్.
ఆయనే చెప్పాడు ఒక ఇంటర్వ్యూలో, ఆయనే చెప్పాడు, నిద్ర వస్తుందయా బాబు నాకంటే, మీరు నిద్రపోండి సార్ మేము షూట్ చేస్తామని అన్నాడు.
హ్మ్.
ఏం ఏం చేసుకుంటారు ఆయన అంటే, మీరు నిద్రపోయే షాట్లు ఉన్నాయి సార్ మా సినిమాలో, వాటికి వాడుకుంటామని.
<laughs>
సరే ఆయన నిద్రపోతే వీళ్ళు షూట్ చేసి ఆ షాట్ ఎక్కడో ఒక చోట ఆయన నిద్రపోతున్న సన్నివేశంలో వాడుకునేవాళ్ళు.
హుహు.
అంటే కొన్ని వందల వేల మందికి పని కల్పించాడు ఆయన. అంత గొప్పడు కృష్ణ.
హ్మ్. నిజంగా డిస్ట్రిబ్యూటర్స్‌ని ఆదుకున్నారని చెప్తాను. నిజమేనా సార్ అది?
అంటే డబ్బుకు సంబంధించి ఆయనకి అదేమంటే పట్టు పట్టు ఇది లేదనమాట. నువ్వు డబ్బు ఇస్తేనే నేను సినిమా తీస్తాను, నువ్వు డబ్బు రెమ్యునరేషన్ ఇవ్వకపోతే నేను యాక్ట్ చేయను, ఇలా లేదు. స్మూత్ మూమెంట్ అనమాట. నువ్వు నష్టపోయావు ఈ సినిమాలో, నువ్వు నష్టపోయావు, నా సినిమా ఫ్లాప్ అయింది, నువ్వు నష్టపోయావు, నో ప్రాబ్లం, నెక్స్ట్ సినిమా ఇంకోటి చేస్తాను, దాంట్లో నువ్వు లాభపడు, నువ్వు నీ నీ లాభాలు తీసుకో, నీవు నష్టపోయిందంతా కాంపెన్సేట్ చేసుకో అన్నంత స్మూత్గా ఉండేవాడు ఆయన. అందుకే నిర్మాతల ఫ్రెండ్లీ అనమాట.
హ్మ్.
నిర్మాతలు ఎవరైనా సరే ఆయనకి సాలిడ్గా ఒక్కొక్కరు పది సినిమాలు ఇరవై సినిమాలు తీసి నిర్మాతలు ఉన్నారు ఆయనతో.
హ్మ్.
ఒకసారి ఆయన సినిమాలు తీయడం అలవాటు చేసుకుంటే నిర్మాతలు ఇంకా ఆయన వదిలిపోరు.
హ్మ్.
డూండి అనే ఆయన ఎన్ని సినిమాలు తీసాడో ఆయనకి లెక్కే లేదు.
డూండి.
డూండి కుప్ప తెప్పలు కృష్ణ గారితో తీశాడు సినిమాలు.
హ్మ్.
చాలా సినిమాలు ఉన్నాయి ఆయన.
అయితే అప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించేటట్టుగా సినిమాలు కూడా తీసేవారంట, నిజమేనా సార్ అది?
లేదు, అది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? అది తొలి రోజుల నాటి మాట కాదు.
హ్మ్.
మీరు చెప్పే మాట ఎప్పటి మాట అంటే, ఆయనకి పబు ఆయన మామూలుగా ప్రజానాయకుడు ఇట్లా సినిమాల్లో యాక్ట్ చేసినప్పటికీ ఆయనకి నేరుగా ఏదో రాజకీయాల పట్ల ఆసక్తి కానీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం ఇలాంటిది ఏమీ పెద్దగా లేదు. సినిమాలో క్యారెక్టర్ ఎవడో రైటర్ రాస్తే, ఎవడో డైరెక్షన్ చేస్తే ఆ సినిమాలో ఉన్న డైలాగులు చెప్తాడే కానీ నేరుగా ఆయనకి ఆ ఆ స్పృహ లేదు. అయితే రాజకీయాలకు సంబంధించి ఆయనకి ఎప్పుడు ఆ కాన్షియస్ వచ్చిందంటే, ఈనాడు అని ఒక సినిమా తీశారు.
ఈనాడు, అవును.
తెలుగుదేశం పార్టీ పెట్టక ముందు జస్ట్ గ్యాప్లో వచ్చింది అది, ఎనభై రెండులోనూ ఎప్పుడో వచ్చింది అది. ఈనాడులో విపరీతమైన పొలిటికల్ డైలాగులు ఉంటాయి, కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ డైలాగులు ఉంటాయి. అప్పట్లో అంతులేని ఆయన మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విపరీతమైన అవినీతిలో కూరుకుపోతే మీకు ఆ సినిమాలో డైలాగ్ ఉంటుంది, అంతు లేకుండా అవినీతి చేసిన వాళ్ళే ఎక్కడికో పోయారయ్యా నువ్వెంత అని ఒక డైలాగ్ ఉంటుంది. రావు గోపాలరావు ఏమని చెప్తాడు. అది తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడింది ఆ సినిమా. కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్న డైలాగులు ఈనాడులో తెలుగుదేశానికి ఉపయోగపడింది. కానీ నేరుగా రాజకీయాలతో ఎప్పుడంటే ఇందిరాగాంధీ గారు చనిపోయిన తర్వాత రాజీవ్ గాంధీ గారిని కలిస్తే రాజీవ్ గాంధీ గారు ఒక రిక్వెస్ట్ చేశారు, కృష్ణ గారు మీరు మాకు ఆంధ్రాలో మాకు మీరు సాయంగా ఉండాలి, ఎందుకంటే ఎన్టీ రామారావు గారి ప్రభంజనం తట్టుకోవడం అనేది చాలా కష్టంగా ఉంది.
హ్మ్.
ఎన్టీఆర్ గారు ఎనభై మూడులో ఎలక్ట్ అయిన తర్వాత ఎనభై నాలుగులో ఆయన మీద నాదెండ్ల భాస్కర్రావు గారు తిరుగుబాటు చేస్తే మళ్ళీ ఇమీడియట్గా ఆయన రీఇన్స్టేట్ ముఖ్యమంత్రిగా మళ్ళీ ఆయన తీసుకున్నారు. ఇందిరాగాంధీ గారు ఈ జనం ఆగ్రహాన్ని తట్టుకోలేక మళ్ళీ ముఖ్యమంత్రిని చేశారు ఆయన్ని ఎయిటీ ఫోర్లో. ఎనభై ఐదులో ఆయన అసెంబ్లీని రద్దు చేసి ఎన్నికలకు వెళితే మొత్తం మళ్ళీ గెలుచుకున్నాడు ఆయన, మ్యాక్సిమం మెజారిటీతో గెలుచుకున్నాడు. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ గారు ఇందిరమ్మ హత్య తర్వాత ప్రధానమంత్రి అయ్యారు. ప్రధానమంత్రి అయినప్పుడు ప్రధానమంత్రిగా ఆయన కృష్ణను రిక్వెస్ట్ చేస్తే మీరు మా పార్టీకి పనిచేయాలని. కృష్ణ గారు అప్పుడు ఎన్టీఆర్ గారి విధానాలను, ఎన్టీఆర్ గారిని విమర్శిస్తూ వ్యతిరేకం చేస్తూ ఒక రకంగా ఎద్దేవా చేస్తూ చాలా సినిమాలు తీశారు. దాదాపు ఐదు సినిమాలు ఏమో తీశారు. సినిమాలు తీయడమే కాకుండా ఏలూరు నుంచి ఆయన ఎంపీగా పోటీ చేశారు.
హ్మ్. అవును.
అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ మరణం తర్వాత కృష్ణ గారు ఎప్పుడూ కూడా ఇక నేరుగా ఏ రాజకీయాల్లోనూ కూడా లేరు.
రాజకీయ నాయకులతో పరిచయాలు ఉన్నాయి ఆయనకు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో మంచి పరిచయాలు ఉన్నాయి. అలా రాజకీయాల్లో ఆయన కావలసిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. విజయ నిర్మల గారు తెలుగుదేశం పార్టీ కైకలూరు నుంచి పోటీ చేశారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్నప్పుడు. ఎన్టీఆర్ గారి మీద అప్పుడు ఎందుకు తీయాల్సి వచ్చిందంటే రాజీవ్ గాంధీ గారు కోరిక మేరకు ఒకటి నా పిలుపే ప్రభంజనము, రెండు మండలాధీశుడు, మూడు గండిపేట రహస్యము.
గండికోట రహస్యం, పీట రహస్యం.
గండిపేట గండిపేట రహస్యం ఎందుకంటే అప్పుడు ఎన్టీఆర్ గారికి గండిపేటలో ఒక ఆశ్రమం ఉండేది.
హుహు.
ఆయన ఏదో ఒక అక్కడ ఉండేవాళ్ళు ఆయన. అందుకని ఆ గండిపేటలో ఏవేవో ఘోరాలు నేరాలు జరిగిపోతున్నట్టుగా పృథ్వీ ఇప్పుడు ఉన్నారే వైసీపీ నుంచి విభేదించి తెలుగుదేశం, ఆ పృథ్వీ గారు ఫస్ట్ చేసిన సినిమా అది.
అభివృద్ధి. ఆ! ఓహో!
మండలాధీశుల్లో కోట శ్రీనివాసరావు గారు ఎన్టీఆర్ గారు లాగానే డ్రెస్ వేసుకొని ఆయనలాగానే అనుకరిస్తూ యాక్ట్ చేశారు. ఆయన మీద దాడి కూడా జరిగింది. బెజవాడ రైల్వే స్టేషన్లో ఎన్టీఆర్ అభిమానులు ఆయన మీద దాడి కూడా చేశారు. నా పిలిపే ప్రభంజనం ఏమిటంటే దాంట్లో కూడా చంద్రబాబుని ఎద్దేవా చేస్తూ ఉన్నాయి సీన్లు. నా పిలిపే ప్రభంజనంలో కూడా ఇంద్రబాబు అనే ఒక క్యారెక్టర్ ఉంటాడు.
హుహు.
ఇంద్రబాబు అనే క్యారెక్టర్ డైరెక్ట్గా చంద్రబాబు క్యారెక్టర్ అది. అట్లా కాకుండా సింహాసనంలో కూడా కొన్ని డైలాగులు ఉన్నాయి. నా దగ్గర ఏముంది బూడిద అని అప్పుడు ఎన్టీఆర్ గారు ఏదో ఒక సందర్భంలో ఏదో అడిగితే నా దగ్గర ఏముందయ్యా బూడిద అన్నాడు. ఆ డైలాగ్ని ఎద్దేవా చేస్తూ ఆ సినిమాలో కూడా ఏదో పెట్టినట్టున్నారు. ఇంకొకటి ఏదో తీశారు ఆయన. మొత్తం ఐదు, మధ్యలో ఒకటి ఏదో మిస్ అయింది.
హ్మ్.
మొత్తం ఐదు సినిమాలు తీశారు. ఈ ఐదు సినిమాలు ఆ రోజుల్లో సంచలనం. అట్లని చెప్పి ఆయనకేం వ్యక్తిగతంగా ఎన్టీఆర్ మీద కోపం ఏం లేదు. మళ్ళీ ఎన్టీఆర్ గారు కూడా అంతే గొప్పవాళ్ళు. ఎన్టీఆర్ గారు కూడా ఆయన్ని తొంభై నాలుగులో గెలిచినప్పుడు కృష్ణ గారిని, ఏఎన్ఆర్ గారిని భోజనానికి పిలిచి తన ఇంట్లో చాలా ఆదరంగా ఆహ్వానించారు. ఈయనకి కూడా ప్రత్యేకంగా ఎన్టీఆర్ గారి మీద కోపం లేదు. ఆ రోజుల్లో రాజకీయ పరిస్థితుల ఆధారంగా సినిమాలు తీశారే తప్ప వ్యక్తిగత ద్వేషాలు, వ్యక్తిగత కోపాలు లేని కాలం అది. మనుషుల పట్ల అంత కక్షలు, క్రూరత్వము లేకుండా ఎప్పుడైనా కలిస్తే పలకరించుకునే అంత స్నేహం ఉండేది వాళ్ళ మధ్య.
ఓకే.
ఇప్పుడే మరీ ఘోరం అయిపోయింది. ఇప్పుడు ఏమి అసలు దరిద్రంగా ఉంది పరిస్థితి.
ఓకే సార్, చాలా thank you, thank you so much sir.
Thank you.
చూసారు కదా వ్యూయర్స్, మరో టాపిక్తో కలుద్దాం.